మన గుండారం గ్రామం రావడం జరిగిందమ్మా. మీ అందరి ప్రియతమ నాయకులు మొన్న ఈ మధ్య జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఈ ప్రాంత వాస్తవ్యుడు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు అనే భావనతో ఏదైతుందో మిత్రులు భూపతి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యే గెలిపించుకున్నారబ్బా. వారితో పాటుగా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మిత్రులు మాజీ శాసనమండలి సభ్యులు నర్సిరెడ్డి గారు, పిసిసి సభ్యులు శేఖర్ గౌడ్ గారు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు సో నగేష్ రెడ్డి గారు, మాజీ ఎంపీపీ అధ్యక్షులు భూమారెడ్డి గారు, బాగన్న గారు, ప్రవీణ్ గారు, మా మార్కెట్ కమిటీ అధ్యక్షులు పనిచేసిండ్రు గంగారెడ్డి గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో గతంలో బాధ్యత నిర్వర్తించిన సోదరులు మా మిత్రులు సాయిరెడ్డి గారు, ముఖ్యంగా తల్లి ఈ సమావేశానికి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మా రైతు సోదరులు, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరికి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవం ఇక్కడ మనం ఒకసారి ఇటు భూపతి రెడ్డి గారిని మానవుడు అని చెప్పని గెలిపించుకున్నాను. ఆనాడు ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో కేసీఆర్ తో సమానంగా పోరాటం చేసిండబ్బా. అయినా కానీ ఏదైతుందో ఆయనకు లభించాల్సినటువంటి గుర్తింపు లభించక ప్రజలు సేవ చేసేటువంటి ఒక అవకాశం శాసన మండలి సభ్యుడిగా ఎంపికైనప్పటికీ కూడా మరి ప్రజానీకానికి సేవ చేయాలనే సంకల్పం ఉంటుంది ఎవరికైనా. కానీ ఆనాడు ఇదే బాధ్యత ఒత్తిడిలోకి వచ్చి ఆయన ఏదైతుందో నువ్వు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండొద్దు, సేవ చేయొద్దు అంటే మరి ఏకంటే ప్రజలకు అందుబాటులో లేక సేవ చేయక నాకు ఎందుకు ఈ పదవి నాకు అర్థం కాదు. తెలంగాణ కోసం ఇన్ని రోజులు కొట్లాడిందే ఏమైనా చెయ్యాలని చెప్పిన భావనతోని మరి అటువంటిది ఏదైతుందో తెలంగాణ వచ్చింది అదృష్టం. ఇవాళ ఏదైతుందో నాకు పిల్ల కిరీటం లేక పెట్టాడు పెట్టి నువ్వు ఏడ తిరగద్దు, మరి ఇక నాకేం ఈ నౌకరు ఇక పనికి రాంది. ఎట్టగట్లే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అబ్బా. తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ తల్లి. అటువంటి పార్టీలో చేరేదైతుందో నేను ప్రజల సేవ చేస్తాను భావన తపనతో ఏదైతుందో మిత్రుడు భూపతి రెడ్డి గారు కాంగ్రెస్ చేయడం జరిగిందని చెప్పండి. ఆయన అధికారమే కాంక్షించేవాడైతే ఆయన అధికారంలో టీఆర్ఎస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నది. అయినా కానీ ఏదైతుందో అధికారాన్ని వదులుకొని కాంగ్రెస్ లోకి వచ్చిండన్న. ఎందుకు వచ్చిండో? ప్రజలకు సేవ చేయాలని తపనతో అని చెప్పంటున్నాడు.
పోయినసారి చేసిండు, అప్పుడు అదృష్టం దక్కలేదు, ఏమాత్రం భయపడలే. ఎట్లయితే గట్లయితే మళ్ళీ 5 ఏళ్ళు కొట్లాడతా నేను, మరొక 5 సంవత్సరాలు అన్న అంటున్నా, 2018 24 వరకు అని చెప్పి అంటున్నా నేను. 23 మన నవంబర్ దాకా ఏదైతుందో ఏ పదవి లేకున్నా హోదా లేకున్నా ఈ ప్రాంత ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ ఏ సమస్య అయినా కానీ ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయడంతో మొన్న ఏదైతుందో ఆయన 28,000 ఓట్లతో గెలిపించాడు. నిజమా? ఇవాళ అదృష్టం ఆయన గెలిచి ఇంతమంది ఉండగా తల్లులు ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం కొంతమంది పెన్షన్ వస్తలేదమ్మా, వస్తలేదు. కానీ భూపతి రెడ్డి గారు ఏదైతుందో పెన్షన్ రానుడు పెన్షన్ ఇప్పించేటువంటి ఒక అవకాశం ఆయనకున్నది. మీరు ఏం లేదు, ఎవరికి పెన్షన్ వస్తలేదో వాళ్ళు ఏదైతుందో మీ వివరాలు భూపతి రెడ్డి గారికి అందజేయండి. ఇవాళ ఏదైతుందో మొన్న ఉచిత రవాణా సౌకర్యం అన్నారమ్మా, అందరు బస్సులో ఫ్రీ పోతున్నారు. ఈ బస్సు ఫ్రీ దేశంలో ఎక్కడ లేదు, ఓన్లీ చెయ్యి గుర్తు తెలంగాణ పిడాత అనుకోలేరు. ఏ అబ్బా సరే తల్లి,
ఎలక్షన్లు అయిపోయినా అన్ని వస్తాయి.
ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం ఏదైతుందో తెలంగాణలో తప్ప ఎక్కర్లేదు తల్లి అంటున్నాడు. మన పొరుగు రాష్ట్రం పక్కన ఆంధ్రప్రదేశ్ ఉందయ్యా, ఈయన పక్కపొంటి ఆడలేదు. పక్కన మహారాష్ట్ర ఉన్నది, బీజేపీ పాలిత రాష్ట్రం ఉన్నది, లేదు. పువ్వు గుర్తులు ఎక్కడున్నారో ఎక్కడ కూడా ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం లేదు. ఇలా 200 యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ సౌకర్యం అబ్బా. ఇక్కడ కూతురు ఇంతమంది ఉన్నారు కదా అబ్బా, అందరి జీరో బిల్లు, కరెంట్ ఫ్రీ. నిజమా? ఎంతమంది బరాబర్ చెప్పంటున్నారు. దీనిలో కొంతమంది తప్పిపోతుంది, అబద్ధం ఆడొద్దు. కొద్దిమంది ఏదైతే తప్పిపోతున్నారు, వాళ్ళ మనసులో ఉన్నది అయ్యో నాకు రాకపోయా ఇంకా అని చెప్పని. రానోళ్ళు కూడా చెప్తున్నాం తల్లి, మీకు ఎందుకు వస్తలేదు, ఎందుకు వస్తలేదు దాన్ని విచారం చేసి రేషన్ కార్డు లేక వస్తలేదా, లేక సాంకేతికంగా రేషన్ కార్డు జోడించక వస్తలేదా, మీరు బిల్లు కట్టకండి. 200 యూనిట్ల లోపు ఎవరికి బిల్లు వచ్చినా దయచేసి మీరు బిల్లు కట్టకండి. వచ్చే నెల ఏదైతుందో మీకు కూడా బిల్లు మాఫీ చేయించే బాధ్యత భూపతి రెడ్డి అని చెప్పంటున్నాను.
ఇలా 500 రూపాయలు సిలిండర్ అవ్వా, 500. మనం 400 ఇచ్చినాం. ఈ పువ్వు గుర్తోడు వచ్చి 1200 చేసినాం, అరవింద్ వచ్చి. ఇది భారమైతున్నది. కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, మా ఆడబిడ్డలకి ఏదైతుందో వంట చెరుకు ప్రత్యామ్నాయం సిలిండర్ 500 రూపాయలకి ఇస్తా నేను, 500 కంటే ఎక్కువ మీరు ఎంత పెట్టినా కానీ మీకు మీ బ్యాంక్ ఖాతాలు వేస్తా అని చెప్పి అమలు చేస్తుంది. కొద్దిమందికి అత్తలేదు, ఇది కూడా చెప్తున్నా నేను. కరెంటు బిల్లు ఏదైతుందో అర్హత ఉన్నప్పటికీ కూడా ఎట్లా కొద్దిమందికి అత్తలేదో సిలిండర్ పైసలు కూడా కొద్దిమందికి వాపసు అత్తలేవు. రానోళ్ళకి ఏదైతే చెప్తున్నా నేను, 500 రూపాయలకే సిలిండర్ పోను, మీకు మిగతా పైసలు వాపసు వస్తలేవో వాళ్ళు భూపతి రెడ్డి చెప్తున్నా నేను. దయచేసి ఇదే వేదిక మీదకి వెళ్ళి వచ్చే నెల నాటికి ఏదైతుందో 500 రూపాయలకు అదనంగా చెల్లించిన డబ్బులన్నీ కూడా వాపసు తెప్పించే బాధ్యత భూపతి రెడ్డి అని చెప్పండి. నిజమా అబద్ధమా? ఇవన్నీ ఎవరు చేయగలుగుతారు? భూపతి రెడ్డి చేయగలుగుతాడు. ఎవడు చేయడు, ఎవడు చేయడమ్మా. ఎందుకు చేస్తాడు? రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. పిడాతోడనా వాళ్ళ అరవింద్ వస్తాడమ్మా, గోడు వస్తాడు, నేను కూడా చెప్తా అంటాడు. నువ్వు చేసేదో మొన్ననే చేస్తావు, నువ్వు చేసేదో మొన్ననే చేస్తావు, నువ్వు మొన్నెందుకు చేయలేదు నువ్వు? ఇవాళ భూపతి రెడ్డి వచ్చినాక ఈ కార్యక్రమం మొదలు పెట్టింది అంటున్నాను. భూపతి రెడ్డి ఎమ్మెల్యే గెలిచినాక ఉచిత రవాణా సౌకర్యం కానీ, 200 యూనిట్లకు ఉచిత విద్యుత్ కానీ, 500 సిలిండర్ కానీ ఇవి ఎప్పటికి వస్తున్నాయి? ఎప్పటికి వస్తున్నాయి? భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినాక. మీరు ఆయన ఓటైతే ఫాయిదా అయిందా కాలేదమ్మా? ఆయన ఓటైతే ఫాయిదా అయిందా కాలేదా? ఎప్పటికైనా మనకి ఎవరు సహాయం చేస్తే వాళ్ళని సహాయం చేయాలి. భూపతి రెడ్డి కూడా సహాయం చేస్తున్నాడు, మనం ఏం చేయాలి? ఆయన సహాయం చేయాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? పోయినసారి నన్ను ఏది గెలిపించిన సంతోషపోయి ఇప్పుడు పార్లమెంట్ కూడా ఏదైతుందో మళ్ళా కాంగ్రెస్ ఓటేస్తేనే నేను బలపడతాను. నిజమా అబద్ధమా? ఇప్పుడు కాంగ్రెస్ పార్లమెంట్కి ఏదైతుందో నేను పెద్ద మనిషి అని చెప్పి నన్ను పట్టుకొచ్చిందా? నేను పెద్ద మనిషిని, అనుభవం ఉన్నోడు, 5-6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, రైతులకు ఆపదని సంబంధం అక్కడికి వస్తాడు, ఓపికవంతుడు, ఏదో చెప్పి ఆ ఇంటాడు అని చెప్పని వీళ్ళందరూ కలిసి నన్ను పట్టుకొచ్చింది. పిడాత మీరు ఆయన గౌరవం దక్కితే కూడా మాట దక్కియక నన్ను కింది మీద చేస్తే ఎవరి మీద అవును తల్లి, మీ మీద నమ్మకంతోని ఆయన నన్ను పట్టుకొచ్చిండు భూపతి రెడ్డి.
మీరు పిడాత, మీరు కొద్దిగా అటు ఇటు చేస్తే ఎవరి పేరు పోతుంది? ఎరికైనా అని కూడా ఆయన పేరు నిలబెట్టాలి, నిలబెట్టద్దా? మరి ఆయన పేరు నిలబెట్టాలంటే ఏం చేయాలి? చెయ్యి గుర్తు తెలుసా? ఆ గద
మా ఊరు భూపతి నిన్నెందుకు
మీకు కావలసిన పనుల కోసం ఆయన జిమ్మదారు. నేను చెప్పినా రేషన్ కార్డు గురించి చెప్పినా లేదా? రేషన్ కార్డు రాని వాళ్ళకి అందరూ రేషన్ కార్డు ఇస్తామని చెప్పిన. అట్లా ఏదైతుందో ఇండ్లు లేని ఉన్నారు. పోయిన 10 సంవత్సరాలు ఏదైతుందో ఒక్క ఇల్లు కడిచే పాపన పోలేదయ్యా. ఇలా కాంగ్రెస్ పార్టీ కాదు, 3500 ఇండ్లు తెచ్చి ఇంకో భూపతి రెడ్డి చేతిలో పెట్టిందయ్యా. ఆయన ఏదైతుందో మొత్తం మన గ్రామాలల్లో ఇండ్లు లేని వాళ్ళు ఎవరు గుర్తిస్తారు? గరీబోళ్ళు సరిబోళ్ళు వాళ్ళ ముందుగా ఏదైతుందో 5-5 లక్షల రూపాయలతోని దసరా లోపల మీకు ఇల్లు కట్టించే జిమ్మదారు భూపతి రెడ్డి మీద పెట్టిందని చెప్పండి. ఇల్లు లేని ఎవరు కానీ అబ్బా మా కాంగ్రెస్ కార్యకర్త సూచిస్తూ ఇక్కడ మండల అధ్యక్షుడు ఎవరు? మండల ఏడి? ఆ సరే అన్నయ్య చెప్పాడు కదా పాపం. నేను కాంగ్రెస్ కార్యం చేసి ఇచ్చే సూచన ఏంటంటే, దయచేసి మీరు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏ ఇంటి పోయినా ప్రభుత్వం అమలు చేయబట్టే సంక్షేమ కార్యక్రమాల అర్హత ఉండి కూడా ఎవరైనా లబ్ధి పొందలేకుంటే వాళ్ళ వివరాలు సేకరించండి, రాసుకరండి. నువ్వు ఇంట్లో రేషన్ కార్డు లేదు, అర్హత ఉండి కూడా లబ్ధి పొందలేకపోతున్నాడు. ఈ ఇంట్లో పెద్ద మనిషి 50 ఏళ్ళు దాటింది, అర్హత ఉండి కూడా పెన్షన్ పొందలేకపోతుంది. ఈ ఇంటి బాబా గరీబోళ్ళు ఇల్లు లేదు, ఇల్లు మంజూరు ఇయ్యాలి, దాని వివరాలు సేకరించుకురండి. ఇలా అన్ని సేకరించుకొచ్చి ఏదైతుందో భూపతి రెడ్డి సాబు కార్యాలయంలో ఆఫీసులో అప్పచెప్పండి. వాళ్ళ దసరా లోపల ఏదైతుందో ఇవన్నీ ఇప్పించే జిమ్మదారు ఏదైతుందో భూపతి రెడ్డి గారు నిర్మాణం చేస్తున్నారు. సరేనా? ఏం చెప్పిండు? ఎవరు పొలాలు లగ్గం అయితే 1,1600 కాదు, మీదిగా తులం బంగారం పెడతా అన్నాడు. మర్చిపోయారా మీరు? అవునబ్బా అనడా లేదా? నేను అదే చెప్తున్నా, ఇవాళ అదే చెప్తున్నా. ఇప్పుడు ఇలా పంపిణీ చేసే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఉన్నది కదా, అవన్నీ పాత బాకీలు తల్లి, పాత బాకీలు. ఆ కేసీఆర్ గోవర్ధన్ పోగు ఏదైతుందో వాళ్ళంతా అప్పులు పెట్టి బాకీలు చేసి పోతే ఇదే భూపతి రెడ్డి రేవంత్ రెడ్డి ఏదైతుందో ఆ పాత బాకీలన్నీ ఎలా పంపుతున్నారు అని చెప్పండి. 7 నవంబర్ తర్వాత కొత్త సర్కారు ఎప్పుడు వచ్చిందమ్మా? 7 నవంబర్ 7.
డిసెంబరా? సారీ, 7 డిసెంబర్, సారీ బాబు, 7 డిసెంబర్ తర్వాత ఎవరి లగ్గమైన ఆడపిల్లవాళ్ళు గరీబోళ్ళు, हमारा माँ बहना, आपके घर में किसी की बच्ची की अगर 7 दिसंबर के बाद में शादी हुए तो कल्याण लक्ष्मी शादी मुबारक सिर्फ 1,00,116 ही नहीं, आपको 1,00,116 के साथ ही साथ 1 तुला सोना भी देना। విన్నారమ్మా? కాంగ్రెస్ మాట అంటే తప్పే పార్టీ కాదు. నేను ఇది కూడా చెప్తున్నా భూపతి రెడ్డితోని, ఇది కూడా చెప్తున్నా భూపతి రెడ్డితోని. మన కాంగ్రెస్ కార్యకర్త ఇంట్లో ప్రచారాన్ని పోయినప్పుడు 7 డిసెంబర్ తర్వాత ఎక్కడ పెళ్లి జరిగినా వాళ్ళ వివరాలు సేకరించండి. వాళ్ళ వివరాలు సేకరించి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 1,00,116తో పాటుగా తులం బంగారం ఏదైతుందో మీ దసరా లోపల ఇప్పించే బాధ్యత భూపతి రెడ్డి అన్నది చెప్పంటున్నాడు. సరేనా? సరేనా? ఇంకా చెప్తున్నావా, మన కొంతమంది బీడీలు చేస్తారు, చేస్తారు జన బీడీలు. మరి వాళ్ళ సంగతి ఏదో వాళ్ళ గురించి మాట్లాడద్దా? మరి లేక అయిపోయి మన కడుపు నిండి నాడు ఏమైనా మంచిదేనా? బీడీలు చేసిన వాళ్ళకి ఏదైతున్నదో వాళ్ళ పెన్షన్ కావాలి. పోయిన సర్కార్ ఏం చేసిండు, 2014 కట్ ఆఫ్ అని పెట్టి 14 తర్వాత ప్రావిడెంట్ ఫండ్ కట్ అయినా కానీ వాళ్ళ పెన్షన్ లేదు. అన్యాయం కాదా? కొత్త పొలం లగ్గాలైతే కొత్త పొలం బీడీలు నేర్చుకుంటుంది, దాని పెన్షన్ చేయడం మర్యాద అవుతుందా? నేను చెప్తున్నా, బీడీలు చేసి ఆడబిడ్డ ఎవరైనా మంచిదే కాక ఏ విధంగా కట్ ఆఫ్ లేదు, ఏ ఆంక్షలు లేకుంటే ఏదైతుందో ఇప్పుడు అమలవుతున్న 2000 తోడు ఇంకా 2000 కలిపి 4000 పెన్షన్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అంటూ నేను. ఇప్పుడు ఎవరు బీడీలు చేయని ఉంటారు కదా, నేను వాళ్ళ కూడా చెప్తున్నా, మీరు బీడీలు చేయ నేర్చుకోండి. ఆ మర్యాద 4000 దాకా ఎందుకు కూడా బాబా? అవును తల్లి, బీడీలు చేస్తే 4000 వస్తాయి, నేర్చుకోండి తప్ప. ఈ ఎండల పడి పోయి అటు ఇటు అయిన దానికంటే ఇంటి పట్టులు ఉండేది ఏంటో బీడీలు చేసి నేర్చుకుంటే కాంగ్రెస్ సర్కార్ 4000 ఇస్తా అంటుంది. అదే పువ్వుతో ఇస్తాడు ఎక్కడైనా? నేను అడుగుతున్నా, ఇదే భారతీయ జనతా పార్టీ బీడీ పరిశ్రమ కేవలం ఆదాయ మార్గంగా ఎంచుకునే తప్ప మొత్తం దేశంలో ఎక్కడ కూడా బీడీలు చేసి ఆడబిడ్డకు పెన్షన్ ఇస్తలేదు.
బీడీలు చేసి ఆడబిడ్డ పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం తల్లి అని చెప్పండి. దయచేసి ఏదైతుందో మా ఆడబిడ్డలతో పాటుగా మా రైతాంగం ఉన్నారు. ఎందుకంటే నిజాం సాగర్ కింద ఉన్నారు ఈ ప్రాంతం అంతా. నిజాం సాగర్ టేలెండ్ అయింది, నీళ్ళు చక్కగా అత్తలేవు. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడికి ఏదైనా నీళ్ళు తేవాలని అలీ సాగర్ ఎత్తిపోతలు పెట్టింది. నిజమా వద్దామన్నా? అలీ సాగర్ ఎత్తిపోతలు వచ్చినాక ఏదైతుందో ఇలా మీ కాళ్ళు నీళ్ళు తిప్పలేకుండా వస్తుంది. ఎవరు చేసిండ్రు అలీ సాగర్ ఎత్తిపోతలు? కాంగ్రెస్ చేసి. ఎవరు చేసిండ్రు? కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి మంత్రి ఉన్నప్పుడు, మన బోధన ఎమ్మెల్యే ఉండదు ఇప్పుడు, సుదర్శన్ రెడ్డి మంత్రి ఉండగా ఈ అలీ సాగర్ ప్రాజెక్ట్ చేసి, దాంతో పాటుగా కాలనీ లావై బావుల మీద బోర్ల మీద కరెంటు పెట్టుకొని వ్యవసాయం చేస్తారు. మరి ఆడ సంగతి మనకు చేయాలా చేయద్దా? మొత్తం దేశంలో తల్లి, దేశంలో రైతాంగానికి బావులపై ఆధారపడి ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారికి ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అని చెప్పంటారు. నేను అడుగుతున్నా ఇవాళ, నేను అడుగుతున్నా, ఇలా అరవింద్ వస్తారు కదా, ఏ అవురా నాన్న, ఈ ఉచిత కరెంట్ ఎవరు ఎరికైనా? ఇదే అరవింద్ అయ్యా డి శ్రీనివాస్ మంత్రి ఉండంట. ఇదే అరవింద్ అయ్యా డి శ్రీనివాస్ మంత్రి ఉండే అయ్యని చూసి కొడుకు కోటేశ్వర పేరు సారి ఈడ చేసి ఇప్పుడు మోటార్లు మీటర్లు పెడతా అంటుండు. పాపం అయ్యనో పాపం గరీబులు రైతులు కరెంట్ ఉచితంగా ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఉచితంగా ఇస్తే ఈడ చేంజ్ చేస్తా అంటుండు. అయ్య పేరు నిలబెడతాడా? అయ్య పేరు గవాయిస్తాడా? ఈడ అయ్య పేరు గవాయిస్తాడు పోయి నీడు. అవును, ఎవడో కొడుకై పుట్టినోడు అయ్య పేరు నిలబెట్ట నిలబెట్టంటే ఈడేం చేస్తుండు? అయ్య పేరు గవాయిస్తుండు అని చెప్పంటాడు. బిడ్డ నువ్వు మీటర్లు కాదు, నువ్వు మీటర్లు పెడతాడు, నీకు మీటర్లు పెడతావు బిడ్డ, నీకు మీటర్లు పెడతావు అని చెప్పంటు నేను. ఏచిందా? రైతాంగానికి అప్పులు మాఫీ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు నా ఉపదని చెప్పిండు, ఎందుకంటే 2008-9లో కాంగ్రెస్ పార్టీ అప్పులు మాఫీ చేసింది. చేసిందా చేయలేదా? ఏక మొత్తంగా 1,00,000 రూపాయలు మాఫీ చేసింది. వేరే కూడా చెప్తున్నాం, రేపు ఖరీఫ్ వర్షాకాలం పంట వచ్చే నాటికి రైతు చెల్లించాల్సిన అప్పు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. బ్యాంకుకి వెళ్ళి అప్పులన్నీ ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది రేవంత్ రెడ్డి. ఈ అప్పులు కట్టే బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకుంటాడు. రేపు వర్షాకాలం నాటికి ఏదైతుందో మీ అప్పులు మొత్తం మాఫీ చేపించి కొత్త పంట రుణాలు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాయి.
మరి పూగుడుతో చేస్తాడు ఈ పని. చెప్పని చెప్పరాడు చెప్తే ఏం చేసినా కాంగ్రెస్ ఏం చెప్తుందో. ఏదో వడ్ల ధర గురించి చెప్పిండు భూపతన్న. ఆయన ఏమన్నాడు? ఇలా ధర ఏదైతుందో 2200 ఉన్నది, ధర మనకి గిట్టుబాటు అయితే లేదు, నేను 500 బోనస్ ఇస్తా అని చెప్పాను. నేను భూపతానికి ఇంకో మాట చెప్తాన్నా, నువ్వు 500 బోనస్ నువ్వు కట్టుబడి ఉన్నావు, నువ్వు ఎమ్మెల్యేవు కాబట్టి. విన్నారా? భూపతన్న ఏమన్నాడు? ఇప్పుడు 2200 ఉన్నది కదా, ఆయన ఎమ్మెల్యే గెలిపించాడు కదా, క్వింటల్గా 500 ఎక్కిస్తా అంటున్నాను. నేనంటున్నా నీకడు కాక ఎక్కువ నాది పో, నేను క్వింటల్ 3000 ఇస్తా పో అంటున్నాను. మరి దేశంలో ఇండియా కూటమి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడంతో రైతాంగ వ్యవసాయ ఉత్పత్తుల గిట్టుబాటు ధర అని చెప్పంటున్నాను నేను. పెట్టుబడులు పెరిగినాయి, డీజిల్ పెరిగింది, ఎరువులు మందు బస్తాల ధరలు పెరిగినాయి, పురుగు మందు ధరలు పెరిగింది, కలుపు కైకిలు పెరిగింది. అంత ధర పెరగాల పెరగద్దామా? అవునమ్మా? నేను చెప్తున్నా తల్లి, మళ్ళా వానకాల పంట దేవుని దయ వల్ల రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. మీ ప్రతి క్వింటల్ 3000 ఇప్పించే బాధ్యత నాది అంటున్నా. ఆడ అదృష్టం మంచిగా లేకుంటే భూపతిని ఇచ్చే 500 ఎట్లా ఉంటాయి? ఆడ అదృష్టం మంచిగా లేకుంటే భూపతిని ఇచ్చే 500 ఉన్నాయా లేవా? క్వింటల్ 500 ఎక్కిస్తే ఉన్నాయా లేవా? ఈ 500 భూపతి దయచేసి ఆలోచించండి. చెప్పండి, ఇంత మంచి కరెక్ట్ ఎవరు చెప్తారమ్మా? ఇప్పుడు మన దగ్గర ఏదైతుందో స్థానిక బతుకుదరు లేక కొద్దిమంది మస్కట్ దుబాయ్ పోతున్నారు. ఏదో కొంచెం జారే మస్కట్ దుబాయ్ అరబ్ కంట్రీ పోతారు కదా బెహరాన్, వాళ్ళ గురించి ఆలోచన చేయమని చేస్తా. ఇలా కాంగ్రెస్ పార్టీ మంచి పని చేస్తాడు అని కోటయ్యాలి. నేను కాంగ్రెస్ పార్టీ విధానం చెప్పినా, మాకు ఈ విధానం మాది ఉన్నది, మా కోట దగ్గర చేస్తామని చెప్పిన ముఖం కాదు, ఆ కొత్త ముఖం కాదు. అయ్య పేరు చెప్పుకొని వచ్చిండు. అందరు అనుకున్నారు అయ్యప్ప సీనాల కొడుకు కదా అనుకున్నారు. ఇలా సీనాల పెరుగుతున్నాడు, ఇక ఇలా సీనాల పెరుగుతున్నాడు. అయ్య వీకెండు, అయ్య వీకెండు అని కూడా మోడీ పేరు చెప్పు. ఇలా గల్ఫ్ వాళ్ళు ఉన్నారు కదన్నా, నేను చెప్తున్నా, ఎవరైనా అకాల మరణానికి గురైతే 5 లక్షల రూపాయలు. అడుగురవా జలాల్పూర్ అంటే మనూరోడు అవుతాడు కాదా? ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, మనూరోడు మన పొరుగు, మన అందరి ఎవరికి ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉండేటోడు భూపతి రెడ్డి అని చెప్పాలి. నా వైపుకి వెళ్ళి భూపతి రెడ్డి గారు ఏదైతుందో మీకు అండగా ఉండబోతారని చెప్పండి. నేను భూపతి రెడ్డి గారు తోడుండబోతా అని చెప్పంటున్నా. నేను భూపతి రెడ్డి గారు తోడుండబోతా అని చెప్పంటున్నా. దయచేసి నన్ను ఆదరించండి. ఎన్నికలు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు తోడు కోరుతూ చేతి గుర్తుకే ఎన్నికలు లేపు విషయంలో ఇప్పుడు ఫోటో తీసిన చూడండి. అవన్నీ పిసలే వాళ్ళు ఎదురుకోనికి అబ్బ కొడుక నీ యొక్క చూడు, గిట్టు కూడా చూడు రై. చూడు చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నీ యొక్క బరాబర్ తప్పు.